మన తెలంగాణ పక్షి పాలపిట్ట, చెట్టు లేదా మొక్క తెలంగాణ రాష్ట్రానికి తంగెడు. ఉదాహరణకు ఆస్ట్రేలియా అనగానే మనకు ఒక క్యాంగరు గారు, న్యూజిలాండ్ అనగానే మరొక పక్షి కివి, చిన్న పక్షి. యూదులు ఈ యొక్క ద్రాక్షను బాగా పండించడం అక్కడ ఎక్కువగా ప్రాచుర్యంలో ఉండటం చేత క్రీస్తు శకం నూట యాభై నుంచి దాన్ని ముద్రించడం జరిగింది. వారందరికీ బాగా పరిచయమైనటువంటి పంట. కొన్ని చోట్ల వరి మాత్రమే పండిస్తారు. కేరళ వంటి ప్రదేశంలోకి వెళ్తే ఎక్కువగా ఏం చూస్తాం మనం? కొబ్బరి చెట్టు. ఇక్కడ బాగా ఏది పండుతుందో దాని గురించి ప్రజలకు అవగాహన ఎక్కువ ఉంటుంది. ప్రభువు తాను చెప్పినటువంటి ఉపమానంలో ఈరోజు ఎందుకు ఈ మొక్కను ఎన్నుకున్నాడు అనంటే ప్రజలందరికీ బాగా తెలుసు. ఆయన ఉపమానాల్లో అంతేటటువంటి విత్తనం గురించి, ప్రకృతిని గురించి, వారు చేసేటటువంటి సాగుకు సంబంధించిన వాటి గురించి ఆయన బోధించాడు. అంటే సామాన్యునికి అర్థం కావాలి. ఎవరికి ప్రభువు హెచ్చరికలు బాగా చేశాడు, ఎవరిని గద్దించాడు, ఎవరిని సరిదిద్దాడు, ఎవరి పట్ల తీవ్రంగా ఆయన మాట్లాడాడు? బోధకులు, ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, వీరిని ఆయన హెచ్చరించాడు, సామాన్యులను కాదు. సామాన్యులకు ఆయన ఉపమానాలు చెప్పి హృదయ పరివర్తన చెందండి, ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పాడు. ఆయన తీవ్రంగా ఖండించింది ఎవరిని? అధికారంలో ఉన్నవారిని, బోధకులుగా ఉన్నవారిని, మతాధికారులను, పెద్దలను. ఎందుకు? వారికి అన్ని తెలుసు, అన్ని రూల్స్ తెలుసు, కానీ పాటించడం లేదు. తెలిసిన వాడు పాటించకుండా ఉండటం తప్పు అని వారి పట్ల ఆయన ఖచ్చితంగా ఉన్నాడు. వారి పట్ల ఆయన దృఢంగా మాట్లాడాడు, వారిని హెచ్చరించాడు. సామాన్యులకు మాత్రం ఆయన తెలియపరిచే ప్రయత్నం చేశాడు. నేను తీసివేయడానికి రాలేదు, వాటికి అర్థం తెలియపరచడానికి నేను వచ్చాను, పరిపూర్తి చేయడానికి నేను వచ్చాను. ఇప్పటికే ఉన్నటువంటి ధర్మశాస్త్ర బోధన నేను తీసివేయడానికి రాలేదు, పరిపూర్తి చేయడానికి వచ్చాను. ఇది ప్రభువు చేసినటువంటి బోధన. అందుకే సామాన్యులకు అర్థమయ్యే విధంగా ఇప్పుడు నాయకులందరూ కూడా సామాన్యులకు అర్థమయ్యే భాషలో మాట్లాడుతున్నారు. ఎందుకు? అందరి నాడి పట్టుకోవడానికి, వారిలోనికి చొచ్చుకుపోవడానికి. వారు చెప్పేటటువంటి భాష, ప్రజలు మాట్లాడే సామాన్యమైన భాష ఒకేలా ఉంటే అందరికీ అర్థమవుతుందనే విధంగా నాయకులు ఇటువంటి భాషలోనికి వస్తూ ఉన్నారు, వారికి దగ్గర అవటానికి, వారు చెప్పాలనుకున్నది అందరికీ అర్థం అవటానికి. ప్రభు ఈరోజు చెప్పినటువంటి ద్రాక్షను గురించి, ద్రాక్ష తోట గురించి లేదా కొమ్మను గురించి చెప్పడంలో ఉద్దేశం ఇదే. తండ్రి ఇజ్రాయేలు జాతి ఈజిప్టు నుంచి తీసుకుని వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో ఆయన నాటాడు. అది చాలా ఎక్కువగా ఫలించాలి, కానీ అనుకున్న రీతిలో ఫలించలేదు. ఇది ప్రభువునకు బాధ కలిగించినటువంటి విషయం. ఇదే యెషయా గ్రంథంలో ఐదో అధ్యాయంలో మనం చదువుతాం. నేను ప్రత్యేకించి నాటాను, కానీ ఇది అనుకున్న విధంగా సమృద్ధిగా పండలేదు. పండినా కూడా దాంట్లో అనవసరమైనవి పండాయి. ఈ యొక్క సీజన్ లో మనకు బాగా అవైలబుల్ గా ఉన్నటువంటి పండు మామిడి పండు. మామిడి పండు మంచిదైనప్పుడు మళ్ళీ కొనడానికి వెళ్ళినప్పుడు దాంట్లో ఇంకా మంచిదని వెతుకుతాం కదా. మామిడి పండు మంచిదైనప్పుడు గుడ్డిగా తీసుకొని రావచ్చు కదా. అక్కడ కూడా మనం దాంట్లో మంచివి సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం మనం చేస్తాం. ఇదే యెషయా గ్రంథంలో మాట్లాడినటువంటి మాట. నేను నాటాను, ఫలించాయి, కానీ మంచివి కాయలేదు. మనందరం క్రైస్తవులుగా ఎదుగుతున్నాం, కథోలికులుగా ఎదుగుతున్నాం. కానీ ఎలా? ఎటువంటి కథోలికుడను, ఎటువంటి కథోలికురాలను, ఎటువంటి గురువును, ఎటువంటి కన్యాశ్రీని, అందరం కూడా కథోలికులమే, అందరము పిలువబడ్డవారమే. కానీ ఎటువంటి పండును నువ్వు ఇస్తున్నావు? ద్రాక్ష పండ్లు అన్ని పండుతూనే ఉన్నాయి, కొన్ని పుల్లవి, కొన్ని మంచి. దేన్ని మనం కోరుకుంటాం, కావాలనుకుంటాం? ప్రభువు కోరుకునేటటువంటిది ఇదే. నీవు మంచి వాడవై ఉండాలి. కథోలికుడు అయితే సరిపోదు, మానవుడు అయితే సరిపోదు, సంపాదన చేస్తే సరిపోదు, పనులు చేస్తున్నంత మాత్రాన సరిపోదు. దేని చేత నీవు మంచివాడు అవుతున్నావు? కేవలం ఫలమైనంత మాత్రాన సరిపోతుందా? లేదు, ఫలం కూడా మంచిదై ఉండాలి. ఇలా మంచిదై ఉండటానికి ఏంటి మూలం కారణం అనేది ఈరోజు మనందరం కూడా ధ్యానిస్తున్నాం. ఎందుకనంటే ప్రభువు తనను తాను ఒక ద్రాక్ష చెట్టుగా ఆయన సంబోధిస్తూ నా యొక్క కొమ్మలు మీరు అని చెప్తున్నాడు. అంటే తనకు చెందినవారు, నాకు చెందినవారు. ఆ చెట్టుకు కొమ్మ వస్తుందంటే ఆటోమేటిక్గా ఇది అది సపరేట్ చేయడానికి లేదు. దీని నుంచి వచ్చేది ఏదుందో అదే కొమ్మ చివరి భాగం వరకు, చిట్ట చివరి ఆకు చివర ఉన్నంత వరకు ఈ యొక్క చెట్టులో ఉన్నటువంటిదే ప్రసరిస్తుంది. దీని నుంచి వచ్చేదే వాటందరికీ కూడా చేరుతుంది. మీరు నాలో భాగమయ్యారు, నాలోని కొమ్మలు మీరు, కాబట్టి మీరు నా నుండి విడిపోవటానికి లేదు. పోయిన వారం మంచి కాపరి, ఒకే ఒక కాపరి, ఒకే ఒక మంద, అందరు నా మందలో ఉండండి అని చెప్తున్నాడు. వారికి నా స్వరం అర్థమవుతుంది అని చెప్పడం జరిగింది. యేసు ప్రభు తనను తాను ఒక కాపరిగా చెప్పుకున్నాడు. అందరూ నా స్వరాన్ని ఆలకించండి అని ఆయన చెప్పాడు. ఈరోజు తనను తాను ఒక ద్రాక్ష చెట్టులా ఆయన సంబోధిస్తూ నా నుండి మీరు వచ్చారు, ఇక్కడ కూడా మళ్ళీ నాతో కలిసి ఉండండి అని మాత్రమే ఆయన చెప్తున్నాడు. అక్కడ కూడా నా మందలో ఉండండి అని చెప్తున్నాడు. ఈ రోజున మీరందరూ కూడా నాతో కలిసి ఉండండి. విడిపోయినట్లయితే దానికి విలువ ఉండదు, ఫలము ఉండదు. వారందరూ కూడా ఏమవుతారు? అందరూ కూడా ప్రోగు చేయబడి మంటల్లోనికి వేయబడతారు. వారిలో జీవము ఉండదు. కాబట్టి కొట్టివేయబడినటువంటి కొమ్మ పరిస్థితి ఏంటి? సమూహం నుంచి వెలివేయబడ్డప్పుడు పరిస్థితి ఏంటి? దేవునితో, దేవుని సంఘముతో మరియు కుటుంబముతో కంప్లీట్ గా విడనాడిపోతే, దూరం అయిపోతే ఉండేటటువంటి పరిస్థితి ఎటువంటిది? పూర్తిగా ఎండిపోయి ఫలించనటువంటి స్థితికి నీవు చేరతావు అని ఈరోజు చెప్పబడింది. కాబట్టి ఆయన్ను గనక మనం విడిచిపోతే పరిస్థితి ఏంటి? యోహాను పద్నాలుగు ఇరవై ఏడు. ఆయనతో గనక మనం ఉన్నట్లయితే మనందరికీ శాంతి కలుగుతుంది అని మొట్టమొదట మనం నేర్చుకుంటున్నాం. మనలో ఉన్నటువంటి భయాన్ని ఆయన తొలగిస్తాడు. కనుక ఆయనతో ఉన్నట్లయితే మనకు భయం ఉండదు. Somebody is there for me అనేటటువంటి ఆలోచన మనల్ని ధైర్యవంతులను చేస్తుంది. ఏ విషయంలోనైనా సరే, ఏదైనా ఆర్థిక ఇబ్బంది వస్తే పలానా దగ్గరకు వెళ్తే నాకు తప్పకుండా భరోసా, ఆయన ఉన్నాడు, ఆమె ఉన్నది, వారు ఉన్నారు అనేటటువంటి ఆలోచన మనల్ని ధైర్యవంతులు చేస్తుంది. వారు చేస్తున్నారా లేదా అనేది ప్రక్కన పెడితే ఆ నమ్మకమే మనల్ని సగం ధైర్యాన్ని ఇస్తూ ఉన్నది. కాబట్టి మనకు ధైర్యము మరియు శాంతి ఆయనతో గనక ఉన్నట్లయితే మనకు లభిస్తుంది. ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగు పంతొమ్మిది. ఆయన మన అవసరాలు, He provides all that you need. He becomes the providence and source of our very being and living. మనం నిలవటానికి, మన మనుగడ ముందుకు సాగటానికి ఆయన కారకుడు అవుతాడు. ఎందుకనంటే మనం ఆయన్ను అంటి పెట్టుకునే ఉన్నాం. ఎన్ని విషయాల్లో మనం ఆయన అంటి పెట్టుకునే ఉన్నాము మనందరం కూడా గుర్తెరగాలి. కీర్తన నూట ఇరవై ఆరు రెండు మూడు వచనములు. మనము దేవునితో ఉన్నట్లయితే మనలో ఇబ్బందులున్నా సరే, బాధలున్నా సరే, సంతోషంతో నేను దేవుని కృప వల్ల ఈ స్థితిలో ఉన్నాను అనే మాట మన నుండి వస్తుంది. అదే కీర్తన ముప్పై తొమ్మిది ఏడులో కూడా మనం గమనిస్తాం. ఆయన పట్ల మనం ఎందుకు ఆశను కలిగి ఉండాలి? మనం నమ్మకం గురించి, ఆశను గురించి, శాంతిని గురించి, సమాధానాన్ని గురించి, హోప్ గురించి, మన అవసరాలన్నీ తీరుతాయి అనేటటువంటి ఆలోచన గురించి ఇన్ని విధాలుగా ఆయన అంటి పెట్టుకుంటే జరుగుతాయి. వదిలివేస్తే ఏం జరుగుతాయి అనేది దీని ప్రకారంగా మనకు అర్థమైపోవాలి. ఇవన్నీ కూడా ఉండవు. ఇవి ఈరోజు మనందరం కూడా నేర్చుకోగలగాలి. ఎందుకు ఐక్యంగా ప్రార్థించేటటువంటి కుటుంబం ఐక్యతతో ఉంటుంది అని చాలాసార్లు చెప్పడం జరిగింది. కుటుంబం కలిసి ప్రార్థిస్తే అది కలిసి ఉండేటటువంటి అవకాశాలు మెరుగుపడతాయని. కలిసి ఉండటం గురించే ఈ రోజు ప్రభు కూడా చెప్పేటటువంటిది. నాతో కలిసి ఉండండి అని ఆయన చెప్తున్నాడు. విడగొట్టడానికి మనం కారణం కాకూడదు. ఒకరి పేరుకు, ప్రతిష్టకు, చెడుకు కారణం కాకూడదు. ఐక్యతకు మాత్రమే కారణం కావాలి. ఒకరు మెరుగుపడటానికి మనం కారణం అవ్వాలి. ఒకరికి సదుద్దేశంతో మనం పెంచడానికి మనం కారణం కావాలి, విడదీయడానికి కాదు. ప్రభు చేసినటువంటి పని ఐక్యత కొరకు. అందుకే తండ్రితో విడిపోయినటువంటి సంబంధాన్ని, కట్ అయిపోయిన దాన్ని తిరిగి ఆయన అతికించడానికి ఆయన మనిషి అయి వచ్చాడు. అందుకే ఆయన ట్రిమ్మింగ్, అన్ని మొక్కల కంటే ఎక్కువగా ట్రిమ్మింగ్ కావాల్సింది, ప్రూనింగ్ కావాల్సినటువంటి మొక్క ఈ యొక్క ద్రాక్ష మొక్క. దీనికి మాత్రం ప్రత్యేకించి దాన్ని ఎప్పటికప్పుడు సరిదిద్దుతూ ఉండాలి. వేరే దేనికి ఉండనటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణం ఈ యొక్క చెట్టు. దీన్ని తప్పకుండా ప్రతిసారి ట్రిమ్ చేస్తూ ఉండాలి, కత్తిరిస్తూ ఉండాలి. ఇదే ఇజ్రాయేల్ జాతికి కూడా ఉన్నటువంటిది. వారు కూడా ప్రతిసారి ఏదో ఒక తప్పును చేయడం, వారిని దేవుడు ఖండించడం లేదా బానిసలుగా ఉంచడం, ఏదో ఒక విధంగా ప్రభు చేయటం. So is a dresser, vine dresser. So తండ్రి దేవుడు ఒక వైన్ డ్రెస్సర్ గా, ఒక యజమానిగా ఆయన ఎప్పటికప్పుడు కత్తిరిస్తూ ఉన్నాడు. మనందరం కూడా ఎన్నోసార్లు ఆయన విడిపోవటానికి, మనకు నచ్చినట్లుగా ఉండటానికి, లేదా మన ఆలోచన ప్రకారం ఉండటానికి మనం పలుసార్లు ప్రవర్తిస్తూ ఉండవచ్చు. ఇలా అయినప్పుడు మనం పిల్లల్ని ఏ విధంగా గద్దిస్తూ, సరిగా ఉండమని మనం హెచ్చరిస్తూ, మనం మన పిల్లల్ని పెంచుతూ ఉండే ప్రయత్నం చేస్తున్నామో, అదే తండ్రి తన బిడ్డల పట్ల చేస్తూ ఉన్నాడు. ఈ రోజున మనందరం కూడా ఇంతటి తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో కూడా మన ఆశను కోల్పోకుండా ఉండటానికి, మన నమ్మకాన్ని వమ్ము కాకుండా ఉండటానికి చేయవలసినటువంటి ప్రయత్నం ఇదే. ఆయన అంటి పెట్టుకుని ఉండే ప్రయత్నం చేద్దాం. ఆయనపై మన యొక్క పూర్తి నమ్మకాన్ని ఉంచి ప్రార్థన చేద్దాం. మన ప్రయత్నాలు అన్నీ చేస్తూ ఆయన నాకున్నాడు అనేటటువంటి నమ్మకంతో నేను ముందుకు వెళ్ళగలగాలి. ఆయన నీడన నాకు బలం అనేటటువంటి ఆలోచన నాకు అనుక్షణం కూడా ఉండాలి. అది లేకుండా ఉన్నట్లయితేనే మనందరం ఆయన నుండి వేరు చేయబడ్డ వారం మరియు ప్రోగు చేయబడి మంటలో వేయబడే వారంగా మారే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యొక్క హెచ్చరికను ఈరోజు మనందరం కూడా స్వీకరిస్తూ ప్రార్థన చేద్దాం. దేవుని యందు బలపడటానికి, ఐక్యతకు మనందరం కూడా నెలవుగా మారటానికి కారకులమయ్యే ప్రయత్నం చేద్దాం.